181వ ప్రశ్న. ధర్మరాజుకు అక్షయ పాత్రనిచ్చిన దైవం ఎవరు? ఆప్షన్ ఏ శ్రీకృష్ణుడు, ఆప్షన్ బి భీష్ముడు, ఆప్షన్ సి సూర్యభగవానుడు, ఆప్షన్ డి ఇంద్రుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సూర్య భగవానుడు. 182వ ప్రశ్న. కిమ్మీరుని సంహరించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి ధర్మరాజు, ఆప్షన్ డి అభిమన్యుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ భీముడు. 183వ ప్రశ్న. దుర్యోధనుని శపించిన వాడు ఎవరు? Option A Vasishtha Maharshi, option B Maitreya Maharshi, option C Durvasa Maharshi, option D Kashyapa Maharshi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మైత్రేయ మహర్షి. 184వ ప్రశ్న. అర్జునుడు శివుని గూర్చి తపస్సు చేసిన ప్రాంతం ఏది? Option A Indrakeeladri, option B Srisailam, option C Srikalahasti, option D Arunachalam. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇంద్రకీలాద్రి. 185వ ప్రశ్న. మూకాసురుని ఏకకాలంలో తమ బాణాలతో సంహరించిన వారు ఎవరు? ఆప్షన్ ఏ శ్రీకృష్ణుడు అర్జునుడు, ఆప్షన్ బి శివుడు అర్జునుడు, ఆప్షన్ సి శివుడు శ్రీకృష్ణుడు, ఆప్షన్ డి శ్రీకృష్ణుడు ధర్మరాజు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం మీలో ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. 186వ ప్రశ్న. అర్జునుడికి శివుడిచ్చిన అస్త్రం పేరేమిటి? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి నాగాస్త్రం, ఆప్షన్ సి మహేశ్వరాస్త్రం, ఆప్షన్ డి పాశుపతాస్త్రం. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పాశుపతాస్త్రం. 187వ ప్రశ్న. ఇంద్రుని సారథి పేరేమిటి? ఆప్షన్ ఏ సంజయుడు, ఆప్షన్ బి మాతలి, ఆప్షన్ సి శ్రీకృష్ణుడు, ఆప్షన్ డి బాహ్లికుడు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి మాతలి. 188వ ప్రశ్న. అర్జునుడు నృత్యశాస్త్రాన్ని ఎవరి వద్ద అభ్యసించాడు? ఆప్షన్ ఏ చిత్రసేనుని వద్ద, ఆప్షన్ బి అంగారపర్ణుని వద్ద, ఆప్షన్ సి శ్రీకృష్ణుని వద్ద, ఆప్షన్ డి విదురుని వద్ద. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ చిత్రసేనుని వద్ద. 189వ ప్రశ్న. అర్జునుడిని నపుంసకుడివి కమ్మని శపించినది ఎవరు? Option A Menaka, option B Urvashi, option C Ulupi, option D Chitrangada. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఊర్వశి. 190వ ప్రశ్న. గంధమాదన పర్వతము వద్ద భీముడు ఎవరిని కలిశాడు? ఆప్షన్ ఏ వాయుదేవుని, ఆప్షన్ బి ఇంద్రుని, ఆప్షన్ సి హనుమంతుని, ఆప్షన్ డి ఘటోత్కజుని. ఈ ప్రశ్నకు సరైన సమాధానం మీరు ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. 191వ ప్రశ్న. భీమునికి రామకథను చెప్పిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ కృపాచార్యుడు, ఆప్షన్ బి ధౌమ్యుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి ఆంజనేయుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి ఆంజనేయుడు. 192వ ప్రశ్న. యక్ష రాక్షసులకు రాజు ఎవరు? ఆప్షన్ ఏ కుబేరుడు, ఆప్షన్ బి జరాసంధుడు, ఆప్షన్ సి కామాసురుడు, ఆప్షన్ డి పురోచనుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ కుబేరుడు. 193వ ప్రశ్న. జటాసురుని సంహరించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీమసేనుడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి భీమసేనుడు. 194వ ప్రశ్న. అమరావతిలో అర్జునుడున్న కాలం ఎంత? ఆప్షన్ ఏ 5 సంవత్సరాలు, ఆప్షన్ బి 10 సంవత్సరాలు, ఆప్షన్ సి 12 సంవత్సరాలు, ఆప్షన్ డి 14 సంవత్సరాలు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ 5 సంవత్సరాలు. 195వ ప్రశ్న. కొండ చిలువ రూపంలో భీముని బంధించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ బకాసురుడు, ఆప్షన్ బి నహుషుడు, ఆప్షన్ సి జటాసురుడు, ఆప్షన్ డి మూకాసురుడు. ఈ ప్రశ్న కరెక్ట్ సమాధానం మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.